జటాయువు పక్షి రామాయణంలో రాముడు సీతను వెతికినప్పుడు ప్రధాన పాత్రగా నిలిచింది. ఇప్పుడు ఈ జటాయు విగ్రహం ప్రపంచంలోనే అతిపెద్ద పక్షి విగ్రహం. కొల్లం జిల్లాలో చదయమంగళం జటాయుపర వద్ద ఉన్న పర్యావరణ ఉద్యానవనంలో ఉన్నది. దాని గురించి మనం ఇప్పుడు కొద్దిగా తెలుసుకుందాం. జటాయువు ఎర్త్ సెంటర్ లేదా jatayu nature park అనేది ఇప్పుడు నేను చెప్పినట్టుగా కొల్లం జిల్లాలో ఉన్నది. ఈ పార్క్ మొత్తం 64 ఎకరాలు. దర్శకుడు రాజీవ్ అంచల్ దీనిని నిర్మించడానికి సహాయం చేశాడు. ఇది కేరళలోని మొదటి public private partnership tourism project. మీరు కేరళ వెళితే మీరు తప్పకుండా సందర్శించండి. ఈ పార్కు చాలా బాగుంది. ఇక్కడ జటాయు విగ్రహం ప్రపంచంలో అతిపెద్ద పక్షి విగ్రహం. ఈ పక్షి శిల్పం 200 అడుగుల పొడవు, 150 అడుగుల వెడల్పు, 75 అడుగుల ఎత్తు ఉంటుంది. ఇతిహాసం ప్రకారం రావణుడు సీతను అపహరించినప్పుడు జటాయువు ఆమెని రక్షించడానికి ప్రయత్నిస్తాడు. జటాయువు రావణుడితో పోరాడుతాడు. కానీ జటాయువు చాలా వృద్ధుడు కావడంతో రావణుడు వెంటనే అతన్ని ఓడించి రెక్కలను కత్తిరిస్తాడు. అప్పుడు జటాయువు చదయమంగళంలో రాళ్లపై పడిపోయాడు. రాముడు లక్ష్మణులు సీత కోసం అన్వేషణలో ఉండగా దెబ్బతిన్న జటాయువు రావణుడితో యుద్ధం గురించి వాళ్ళకు తెలియజేసి రావణుడు దక్షిణం వైపు వెళ్ళాడని చెప్తాడు. ఈ విధంగా జటాయువు సీతని వెతకడంలో రామునికి సహాయం చేసింది. అయితే ఇప్పుడు జటాయువు గురించి మరికొద్దిగా మనం తెలుసుకుందాము. జటాయువు అంటే ఇది ఒక గ్రద్ద అని మీకు అందరికీ తెలుసు. ఇతను శ్వేని అసూరుల కొడుకు, సంపాతి ఇతని సోదరుడు, దశరథుడు ఇతని స్నేహితుడు. ఇప్పుడు ముందు చెప్పినట్టుగా రావణుడు సీతను ఎత్తుకుని వెళ్తున్నప్పుడు జటాయువు అతనితో వీరోచితంగా పోరాడి రెక్కలు పోగొట్టుకుంటాడు, ఓడిపోతాడు. చివరికి రాముని సీతాపహరణ వృత్తాంతం చెప్పి ప్రాణాలు విడుస్తాడు. జటాయువు త్యాగానికి చలించి శ్రీరాముడు స్వయంగా రాముడే జటాయువుకి దహన సంస్కారాలు చేస్తాడు. పురాణం ప్రకారం జటాయువు తన రెక్కలు తెగిన తర్వాత ఇప్పుడు నేను ముందుగా చెప్పినట్టు కేరళ రాష్ట్రంలో కొల్లాం జిల్లాకు 38 కిలోమీటర్ల దూరంలో ఉన్న చాడాయమంగళం అన్న ప్రదేశం రాళ్లపై పడిపోయింది. ఇంతకు మునుపు ఈ ప్రదేశాన్ని జటాయు మంగళం అని పిలిచేవారట. ఇక్కడే కేరళ థీమ్ పార్కు నిర్మించింది. ఖమ్మం జిల్లా భద్రాచల సమీపంలో ఏటపాక గ్రామంలో జటాయు మందిరం కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అనంతపురం జిల్లాలో లేపాక్షిలో జటాయువు అంత్యక్రియలు రాముడు పూర్తి చేశాడని స్థల పురాణం చెబుతుంది. హరే శ్రీనివాస. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయడం మర్చిపోకండి.